అందరికీ నమస్తే. Welcome to my channel Dhanvik YouTube channel. ఇక్కడైతే మా బాబు అయితే ఇప్పుడే నిద్ర లేచాడండి. టైం అయితే 7:30 అట్లా అవుతుంది. ఇంకా నేను ఇక్కడైతే కూరగాయలు కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆయన కూడా కట్ చేయాలంట. ఇంక మామిడికాయ ఇవ్వబోతే వద్దంటూ తీసుకోవట్లేదు. నేనేం కట్ చేస్తే అదే కట్ చేయాలంట. ఇంకా కత్తిపేట కోసం అయితే వస్తూ ఉన్నాడు. ఇక్కడైతే ఇంకా నేను సాంబార్ కోసం అయితే కందిపప్పు అయితే ఒక గంట ముందుకు అయితే కడిగేసి బాగా నానపెట్టేసుకున్నాను. ఇంకా కందిపప్పు కూడా నానిపోయిందండి. కూరగాయలు కట్ చేసేసుకుని ఇంక పనులన్నీ చేసుకునే లోపు ఇంకా కందిపప్పు అయితే కుక్కర్లోకి వేసేసి కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసేసాను. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇట్లా వేసేసుకున్న తర్వాత ముందుగానే మునక్కాయలు కూడా కట్ చేసేసుకున్నాను. కడిగేసి ఒక గిన్నెలోకి అయితే పెట్టేసుకున్నానండి. దాంట్లోనే కొన్ని చిక్కుడుకాయలు కూడా వలిచేసి వాటిని కూడా కడిగి అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఈ చిక్కుడుకాయలు మునక్కాయలను కూడా ఒక గిన్నెలోకి వేసేసి కుక్కర్లో పెట్టేసి ఇంకా ఒక విజిల్ ఇచ్చేసేయాలండి. ఇంకా ఒక విజిల్కి పెట్టేసి ఇంకా ఒకవైపు అయితే ఇంకా మా బాబుని చూసుకుంటూనే ఇడ్లీ కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఒకవైపు అయితే స్టవ్ మీద ఇడ్లీకి పెట్టేసి ఇంక ప్లేట్లో అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంక ఇడ్లీ పిండి కూడా కలిపి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇడ్లీ కూడా పెట్టేస్తూ ఉన్నానండి. ఇంకా ఇడ్లీ పెడుతూనే ఒక పక్కన పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అక్కడ ఇంకా మా బాబు కూడా ఆడుతూ ఉన్నాడండి. ఇంకా ఇడ్లీలు కూడా పెట్టేయడం అయితే అయిపోయింది. ఇంక ఈ లోపు అయితే ఇడ్లీలోకి ఎసరు కూడా మరిగిపోయింది. ఇంక ఇడ్లీ అయితే పెట్టేసేసాను. ఇంక ఈ లోపు అయితే ఒక విజిల్ అయితే వచ్చేసింది. ఇంకా స్టవ్ కూడా ఆపేసి ఇంకా విజిల్ అంతా తీసేసిన తర్వాత అయితే ఇంకా మునక్కాయ చిక్కుడుకాయ కూడా ఉడికిపోయిందండి. ఒక విజిల్ ఇచ్చేసిన తర్వాత అవి కూడా తీసేసి అయితే పక్కన పెట్టేసేసాను. ఇంకొంచెం వాటర్ వేసి అయితే ఇంకా మళ్ళీ కందిపప్పు అయితే 4-5 విజిల్స్కి పెట్టేశానండి. ఈ లోపు అయితే పొయ్యి మంటేసేసాను మా పిల్లలకి నీళ్ళ కోసము. ఇంక ఈ లోపు నేను వచ్చేసరికి ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఒక పక్క కందిపప్పు కూడా ఉడికిపోయిందండి. ఇంక విజిల్ తీసేసాను. ఇంక ఇడ్లీ కూడా తీసేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంక మా బాబు కూడా ఆడుతూ ఉన్నాడు. ఇంక ఇడ్లీ తీసేసిన తర్వాత అయితే వాళ్ళకు కూడా తినిపించేసి ఇంకా స్నానం అది చేయించాలి. ఇంక ఇడ్లీ కూడా అయిపోయింది కదా. ఇంకా ఒకవైపు అయితే సాంబార్కి పెట్టేశాను. సాంబార్కి అయితే కొంచెం పెద్ద గిన్నెలోనే చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను. పొద్దున టిఫిన్లోకి మధ్యాహ్నం అన్నంలో కూడా కావాలి కదా, అందుకని ఒక దబ్బర పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే కరివేపాకు, జీలకర్ర, ఆవాలు కూడా వేసేసాను. కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ కూడా వేసుకొని కొంచెం సేపు అయితే వేగనిచ్చాను. తర్వాత తెల్లగడ్డలు ఉన్నాయి కదా, అవి కచ్చా పచ్చాగా దంచేసుకొని వాటిని కూడా వేసేసుకున్నానండి. అవి వేసుకున్న తర్వాత కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత కొంచెం ఉప్పు వేసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం వేగనివ్వాలండి. ఇది కొంచెం మంట తగ్గించి అయితే వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టమోటా కూడా వేసుకుని వేయించాను. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగానే దొండకాయ, మామిడికాయ, క్యారెట్ కూడా కట్ చేసేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దొండకాయ, క్యారెట్ కూడా వేసేసుకోవాలండి. ఇవి కూడా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కొంచెం సేపు అయితే వేగనివ్వాలి. ఇవి ఇలా వేయించుకుంటూ ఉన్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసాను. ఈ బెండకాయ ముక్కలు వేసేసిన తర్వాత ఈ టైంలోనే నేను కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసేసుకొని వేసేసుకున్నానండి. ఇంకా మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఇంకా వేయించేసాను. తర్వాత ఇది వచ్చి ఆవాలు మెంతుల పొడి అండి, ఇది కూడా వేసేసుకొని ఇంకొంచెం సేపు అయితే వేగనివ్వాలి. తర్వాత ఇంగువ పొడి కూడా వేసుకోవాలి. ఇంగువ పొడి వేసేసుకున్న తర్వాత కొంచెం సేపు వేగనిచ్చేసిన తర్వాత సాంబార్ పొడి కూడా వేసుకోవాలండి. ఇదైతే ఇంట్లో చేసింది కాదు, బయట నుంచి తీసుకొచ్చింది. తర్వాత కొంచెం కారం కూడా వేసుకోవాలి. కారం వేసిన తర్వాత అయితే మంట కొంచెం తగ్గించేసి అయితే వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇంకా కందిపప్పు అయితే మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కందిపప్పును అయితే కొంచెం ఉప్పేసుకొని మెదిపేసుకున్నాను. తర్వాత అది ఆ కందిపప్పు కూడా పోసేసి ఇంకొంచెం వాటర్ వేసి అయితే పెట్టేశానండి. ఇంకా పెట్టేసి మూత పెట్టేశాను. ఇంక ఇక్కడైతే కందిపప్పు తెరలుతూ ఉంది కదా, ఈ లోపు అయితే చట్నీ కూడా చేసేసి మా పిల్లలకైతే తినిపిస్తూ ఉన్నాను. ఎందుకంటే సాంబార్ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే చట్నీ కూడా చేసేసి వాళ్ళకైతే తినిపించేసానండి. ఇంక ఇక్కడ కొంచెం మరుగుతూ ఉంది కదా సాంబారు. తర్వాత మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న మునక్కాయ, చిక్కుడుకాయ కూడా వేసేసి ఇంకొంచెం సేపు అయితే ఉడకనిచ్చానండి. ఇంక ఈ లోపు అయితే మా పిల్లలకి స్నానాలు కూడా చేపించేసాను. తర్వాత ఇందులో అయితే చింతపండు పులుసు కూడా పోసుకోవాలి, ముందుగా నేను నానబెట్టేసాను. ఇంకొంచెం సేపు ఉడకనిస్తే తర్వాత సాంబార్ అయితే అయిపోయిందండి. ఇంకా సాంబార్ రెడీ అయిపోయిన తర్వాత ఇంక ఇడ్లీలోకి అయితే సాంబార్ వేసేసి అయితే మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. ఇంకా ఆయన కూడా తింటూ ఉన్నారు. ఇంక మేము కూడా తినేసి ఇంక మేము కూడా తినేస్తూ ఉన్నామండి. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసి మేము కూడా తినేసాను. ఇంకా కొన్ని గిన్నెలు కూడా ఉన్నాయి, ఇంకా టిఫిన్ చేసినవి, ఇంకా అవి కూడా కడుగుతూ ఉన్నాను. మా పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారండి. ఈరోజు అయితే ఇంకా గవర్నమెంట్ టీచర్స్ అయితే క్యాన్వాసింగ్కి అయితే వచ్చారండి, పిల్లలు ఉంటే చేర్చమని. ఇంకా మా ఇంట్లో అయితే పిల్లలు లేరు కదా, మా ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, పాంప్లెంట్లు అవి అయితే పంచుతూ ఉన్నారండి. రిజల్ట్ అయితే మంచిగా వచ్చింది, 10th class result. ఇక్కడైతే 578 ఎంతో వచ్చింది, బాగానే వచ్చిందండి. 500 అబోవ్ కూడా చాలామంది పిల్లలకైతే వచ్చున్నాయి. స్టడీ అయితే చాలా బాగుందండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా మా ఊర్లో పిల్లలు, మా ఊర్లో అమ్మాయి ఫస్ట్ అంట, స్కూల్ ఫస్ట్. ఇంకా రిజల్ట్ కూడా అయితే బాగా వచ్చింది, అందరు పాస్ అయినారండి. పాస్ పర్సంటేజ్ అయితే మంచిగా ఉంది. ఇంకా చాలా బాగా ఉందండి స్టడీ అయితేను. ఇంకా గిన్నెలు కడగడం అయిపోయిన తర్వాత అయితే నేను దొండకాయలు కూడా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసి తర్వాత అయితే ఒక బాండలు పెట్టుకున్నానండి. ఒక బాండలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకొని ఇంకా కరివేపాకు కూడా వేసుకొని ఇంకా దొండకాయలు కూడా వేసేసుకున్నాను. ఇంకా దొండకాయలు వేయించుకుంటూనే ఒక పక్క అన్నం కూడా పెట్టేశానండి. అన్నం కడిగి పెట్టేస్తున్నాను కదా, ఇంకా పెట్టేశాను. ఇంకా అయితే ఇక్కడ బొప్పాయికాయ అయితే మా బాబు కట్ చేయమని అడుగుతూ ఉన్నాడు. ఇంక బొప్పాయికాయ కట్ చేస్తున్నాను.
పీల్ ఆఫ్ చేయనియా? ఈ పై తొక్క తీస్తే బాగుంటుందని. నువ్వే లేవులే, అంతేలే లోపలే, అదేం కాదులే. నువ్వు కూడా బా మేఘాంష్, నువ్వు కూడా వెళ్ళిపోండి, ఇద్దరు వెళ్ళిపోండి. ప్లేట్ తీసుకొని పో, అక్కడికి వెళ్ళి తాత దగ్గరికి వెళ్ళి దాన్వి నువ్వు ఇద్దరు తీసుకుని తినిపోండి. దాన్వి ఈడొక్కనానా అక్కడికి వెళ్ళి తాత దగ్గరికి వెళ్ళి ఇద్దరు తీసుకొని తినిపోండి. ఇటు భలే ఒక్క పెడుతుంది నాయన. ఏం చెప్పినావా? ఫ్యాన్ బిగిమన్నమ్మా ఏడు వంటింట్లా తీగుంది. ఎట్లా ఉందా?
ఇంకా బొప్పాయికాయ కూడా కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంక ఈ లోపు అయితే దొండకాయ కూడా మగ్గుతూ ఉంది. ఇంకా ఒకవైపు అన్నం కూడా పెట్టేస్తున్నాను కదా, ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసేసుకున్నాను దొండకాయలో. ఈరోజు అయితే మా మామయ్య మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళారండి. ఇంక ఫోన్ చేసి రమ్మని చెప్పారంట. అక్కడైతే ఊరగాయ కూడా తీసుకొచ్చారు. ఈ మధ్య మా అత్తమ్మ వాళ్ళైతే ఊరగాయ పెట్టారంట. ఇంకా మా అక్క ఊరగాయతో పాటు బొప్పాయికాయ కూడా పంపించిందండి. ఇదైతే మొన్నే పెట్టారు, ఒక 1 వీక్ అయితే అవుతుంది. ఊరగాయ అయితే చాలా బాగుందండి. ఇంకా బొప్పాయికాయ కూడా పంపించింది. రోజు ఫోన్ చేస్తూ ఉంది ఇంకా మా బాబునైతే తీసుకురమ్మని. ఇంకైతే మా మామయ్య అయితే వెళ్ళారండి. ఇంక మా బాబుని తీసుకొని ఇంకా ఊరగాయ అదైతే పంపించింది. ఊరగాయ అయితే బాగుందండి.
ఏం చేస్తున్నా నాని ఇట్రా? అదేందమ్మా గుంజ దగ్గరికి పోయేది, పడిపోతున్నానా? అది తగలద్దమ్మా, అది గోడ తగలద్ది నాని. చిన్నోడా దాన్ని అది తగులుద్దిరా, ఇట్రా ఇట్రా నాని, తగలద్దమ్మా, నువ్వు అంతలోకి లేలేవా, పడిపోతా రానా.
ఇంక ఇక్కడ అన్నం కూడా పొంగొచ్చేసిందండి ఒకవైపు. ఇంకా అన్నం కూడా వంచేస్తూ ఉన్నాను. ఈలోపు దొండకాయ కూడా మగ్గుతుంది. కొంచెం దొండకాయ మగ్గడం అయితే కొంచెం లేట్ అవుతుంది కదా, చాలా టైం అయితే పట్టేస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువే పట్టేస్తుందండి దొండకాయ వేగడానికి. ఇంకా అన్నం కూడా వంచేసాను. ఇంకా ఒకవైపు అయితే దొండకాయ కూడా వేయించేస్తున్నాను. ఇంకా దొండకాయ కూడా వేగిపోయింది. ఇంకా దాంట్లోకి అయితే శనగల పొడి కూడా వేయించేసాను. ఇప్పటికీ ఈరోజైతే వంట లేట్ అయిపోయింది. ఇంక తాలింపు అది చేసేసాను కదా, ఇంకా 12 అయిపోయింది టైము, 12 పైన అయిపోయినట్టుంది. ఇంకా మా పిల్లలకైతే తినిపిస్తూ ఉన్నానండి. వీళ్ళకి తినిపించడం అయితే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా అలా ఇలా తిప్పేసి కొంచెం అయితే అన్నం తినిపించేసాను. ఇంకా తినేసిన తర్వాత కొంచెం సేపు అయితే ఆడుకున్నారు. వీలోపు అయితే మా హస్బెండ్ అయితే వచ్చారండి. ఇంక మామిడికాయలు అయితే తీసుకొచ్చారు. ఇంక మా బాబుకి అయితే మామిడికాయ కావాలని ఏడుస్తుండే, ఇంక మామిడికాయ కూడా కోసిచ్చాను. ఇంక మా చిన్న బాబు కూడా కావాలంటండి. ఇంక వాళ్ళు తింటూ ఉంటే ఎలా చూస్తున్నాడు చూడు. ఇంకా తీసుకొని మనం పెడితే తినడండి ఆయన, ఆయనకే తినాలంట. ఇంక ఇచ్చాం కదా, మొత్తం బట్టలకి పూసేసి కిందంతా వేసేసాడు. ఇంకెందుకని స్నానం చేయించేసి ఇంకంతా తుడిచేసి స్నానం చేయించేసి అయితే ఇంకా వాళ్ళనైతే పడుకోబెట్టాను. వాళ్ళైతే నిద్రపోతూ ఉన్నారు. ఇంక ఇక్కడ నేనైతే బట్టలు మడతేస్తూ ఉన్నానండి. ఇంకా వీళ్ళవి చిన్న చిన్న బట్టలు కదా, అసలు మడతేయడానికి ఇష్టమే ఉండదు నాకైతే. అసలు ఓపిక కూడా చాలా తక్కువ ఉంటుందండి వీళ్ళ మడతేయడానికి, బద్ధకం వచ్చేస్తుంది. ఇదేదో నాకు పెద్ద టాస్క్ లాగా కనిపిస్తుంది వీళ్ళ బట్టలు మడతేయడానికి. ఎందుకు చిన్న చిన్నవి కదా, ఇదే పెద్ద టాస్క్ లాగా కనిపిస్తుంది. ఎక్కలేని బద్ధకం అంతా వీళ్ళ బట్టలు చూస్తేనే వచ్చేస్తుందండి. ఇంకా అట్లానే వదిలేసామనుకో ఇంకా మా పిల్లలు అవి వాటినన్నిటిని అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని అన్నీ పడేస్తూ ఉంటారు. ఇప్పుడు మడత పెట్టి పెట్టినా కూడా అన్నీ కొన్ని లాగేసేది అట్లా చేస్తూ ఉంటారండి. ఈ లోపు అయితే మా చిన్నబాబు అయితే 2 టైమ్స్ అయితే లేచాడు. ఇంకా ఆయన మధ్య మధ్యలో పడుకోబెడుతూ ఇంకా ఈ మడతేసేసరికి అయితే నాకు 1 అవర్ టైం పట్టేసింది. ఇంకా తర్వాత అయితే నేను కొంచెం సేపు పడుకున్నాను. ఇంకా పడుకున్న తర్వాత లేచాను. ఇప్పుడైతే టైం అయితే 5:30 అట్లా అవుతుంది. 5:30 అట్లా అవుతుంది. ఇంకా గిన్నెలన్నీ ఈరోజు అయితే బయటేసి అయితే కడిగేసాను. ఇంకా షింకులో వేసి కడగలేక, ఎందుకంటే వంటింట్లో అస్సలు నిలవలేకపోతున్నామండి. ఎండ అయితే విపరీతంగా ఉంది కదా, అస్సలు సెగ వచ్చేస్తుంది, చెమటలు అయితే విపరీతంగా పట్టేస్తున్నాయి. ఇంకా అక్కడ నిలబడి కడగలేక ఇంకా బయట వేసుకొని అయితే కడిగేసాను. ఇంక ఇక్కడ పొయ్యి కూడా మంటేసేసాను మా పిల్లలకి స్నానాలకి. ఇంకా ఇక్కడ పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారండి, క్రికెట్ అయితే ఆడుతూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఎండ అయితే ఏం తగ్గలేదు అసలు. ఇంక ఇక్కడ మా పిల్లలకి అన్నంకి అయితే బియ్యం కూడా కడిగైతే పెట్టేశాను. ఇంకా మూత పెట్టేసి పెట్టేస్తున్నాను. ఇంకాకైతే ఇంకా వీళ్ళ అన్నం ఒక పై పెట్టేసి ఇంకా ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఇంకా కసువులు కూడా చిమ్మేసేయాలి. ఇంకా ఇంకా అస్సలు ఎండ అయితే ఏ మాత్రం తగ్గట్లేదండి. 5:30 పైన అయిపోయింది కదా, 6 అవుతున్నా ఇంకా వేడిగానే ఉంటుంది. ఇంక ఈలోపు అన్నం అయ్యేలోపు అయితే ఇంకా కసువులు అవి చిమ్మేసేసుకొని ఇంకా మా పిల్లలు అయితే బయటకు వెళ్ళున్నారు ఆడుకోవడానికి. ఇంకా లోపలైతే మొత్తం చిమ్మేసిన తర్వాత ఇంకా బయట కూడా చిమ్మేసేయాలి. ఇక్కడ అయితే వేప చెట్టు ఉంది కదా పక్కనే, దానివల్ల అయితే విపరీతంగా వేపపూత అయితే రాలిపోతుందండి. ఎన్నిసార్లు చిమ్మినా కూడా ఇంకా అట్లనే అవుతుంది. ఇంక ఇక్కడైతే కసువు చిమ్మేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే మొన్న నెల్లూరుకి అయితే వెళ్ళారు. అక్కడైతే మా ఇద్దరు పిల్లలకైతే డైలీ వేర్కి బట్టలు అయితే తీసుకొచ్చారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చందనాకైతే వెళ్ళారంట. హాఫ్ హాఫ్ డిస్కౌంట్ ఉన్నట్టుంది. ప్యూర్ కాటన్ అండి వీరి షర్ట్లు అయితే. ఇంకా బనియన్ క్లాత్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ అయితే మంచిగా ఉంది. ప్రైస్ కూడా నాకు రీజనబుల్గానే అనిపించింది. ఇంక ఇక్కడైతే తీసుకొచ్చేసారు. మా ఇద్దరు పిల్లలకి తీసుకొచ్చారండి. ఇంకా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా మా పెద్ద బాబుకి అయితే షర్ట్లు కూడా తీసుకొచ్చారు. మా చిన్న బాబుకి అయితే దొరకలేదంట ఇదైతే. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా మా పిల్లల ఫుడ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా వాళ్ళకి స్నానాలు చేయించేసి ఇంకా ఫుడ్ కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ నేను దీపం కూడా పెట్టేశానండి. నైట్ టైం అయితే కంపల్సరీగా దీపం అయితే పెట్టేస్తాను. ఇంక ఇక్కడైతే మాకు కూడా అన్నం అయ్యి వండేసేసాను. ఇంకా మా పిల్లల్ని పడుకోబెట్టేసి ఇంక మేము కూడా తినేసి అయితే పడుకోబెట్టాలి. బాయ్.